నమస్తే ఫ్రెండ్స్, NTR గారు War two గురించి మ్యాక్సిమం చాలా వింతలు విశేషాలు ఉన్నాయి. అవన్నీ నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఇవన్నీ నేను పంచుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం లైక్ కూడా చేయండి. మ్యాటర్లోకి వద్దాం. జూనియర్ NTR గారు హృతిక్ రోషన్ గారు కలిసి ఒక సినిమాలో నటిస్తున్నారు అనగానే ముందు యాంటీ NTR ఫ్యాన్స్, ఓయమ్మ ఇదేం కాంబినేషను, ఆయనేమో ఆరు అడుగులు ఉంటాడో, ఈయనేమో ఐదున్నరే ఉంటారు, ఆయనదేమో భారీ కాయం, ఈయనేమో మనిషి చాలా పొట్టిగా ఉంటారు అని NTR గారి యాంటీ ఫ్యాన్స్ పిచ్చ పిచ్చ కామెంట్లు చేశారు. ఎందుకు ఏ మాటగా మాట చెప్పుకోవాలి, నాకు కూడా కొంచెం అలాగే అనిపించింది. అసలు ఈ సినిమా వర్కౌట్ అవుతుందా లేకపోతే పుకారా అని. సరే, అది పుకారా నిజమో మనందరికీ తెలుసు. ఇప్పుడు సినిమా ఆగస్టు ఫోర్టీన్త్ కూడా రిలీజ్ కాబోతుంది. సరే, ఇంతకీ ఏంటి సార్ మీరు వింతలో విశేషాలు అంటున్నారు కదా, పాయింట్లోకి వద్దాం. అందరూ NTR గారి అందరూ NTR గారి సినిమాలో War two సినిమాలో ఎన్టీ రామారావు గారు విలన్ అనుకున్నారు. కాదు, ఇది వింత. ఎన్టీ రామారావు గారు నిజంగా విలన్గా అయితే హృతిక్ రోషన్ గారు ముందు సరిపోరు. మరి వింత అంటే చెప్పనా, హృతిక్ రోషన్ గారే విలన్ అయితే ఎస్, ఇది అదుర్సు. హృతిక్ రోషన్ గారే విలన్ అయితే NTR గారు ముందు జోడి సరిపోద్ది. మరి ఎప్పుడు కూడా మన తెలుగు సినిమాలు, మన ఇండియన్ సినిమాల్లో విలన్స్ బిగ్గుగా ఉంటారు, పెద్దగా ఉంటారు, హీరోవే చాలా పొట్టిగా స్ట్రాంగ్గా ఉంటారు. ఈ మనకు అన్ని సినిమాల్లో సరిపోయింది. ఇప్పుడు మీకు సీన్ అర్థమైందా? ఈ సినిమాలో హృతిక్ రోషన్ గారు విలన్గా ఉండబోతున్నారు. ఇది నాకు అందిన వార్త. సరే, ఇంకో వింత చెప్తా. ఇంతవరకు ఏ డబ్బింగ్ సినిమా ఏ డబ్బింగ్ సినిమా మన ఏపీలో తొంభై కోట్లకి, మన తెలుగు రాష్ట్రాల్లో తొంభై కోట్లకి ఎప్పుడూ అమ్ముడుపోలేదు. మొట్టమొదటి NTR సినిమా తొంభై కోట్లకి అమ్ముడుపోతుంది. మీరు అనుకోవచ్చు మరి ఇతను మన సౌత్ ఇండియన్ కాబట్టి అని. చాలా చాలా సినిమాలు చేశారు, చాలా చాలా మంది హిందీలో చేశారు కూడా, మన సౌత్ నుంచి తమిళనాడు నుంచి కూడా. వాళ్ళ సినిమాలు కూడా అమ్ముడుపోలేదు. ఏ మాటగా మాట చెప్పుకుందాం, మీరు కోపండి అంటే మన రామ్ చరణ్ తేజ్ గారు కూడా చేశారు, మన నాగార్జున గారు చేశారు, ఇలా చాలా చాలా సినిమాలు చేశారు. ఎక్కడ దాకెందుకు, కూలీ సినిమాలో నాగార్జున గారు ఉన్నారు, అమీర్ ఖాన్ గారు ఉన్నారు, ఉపేంద్ర గారు ఉన్నారు, రజనీకాంత్ గారు ఉన్నారు. ఇంతమంది సూపర్ స్టార్లు ఉంటేనే యాభై కోట్లకే అమ్ముడుపోయింది. కానీ NTR గారి సినిమా తొంభై కోట్లకి అమ్ముడుపోయింది. మొట్టమొదటి డబ్బింగ్ సినిమా తొంభై కోట్లకి అమ్ముడుపోవటం స్ట్రైట్ సినిమాని మించింది, స్ట్రైట్ సినిమాని ఈక్వల్గా వచ్చింది. ఇది ఒక వింత. అంటే నాకు కొంచెం వింతలు అనే పదం కాదు, నాకు ఆసక్తికరంగా అనిపించింది.
ఇక మ్యాటర్లోకి వద్దాం. ఇక మూడోది ఏంటంటే, ఈ సినిమాలో NTR గారు డ్యూయల్ రోల్ చేయనున్నారా? ఇది నాకు కొంచెం క్లారిటీగా అర్థం కాలేదు. ఒకటి మాత్రం నిజం, విలనైన హృతిక్ రోషన్ గారిని ముప్పు తిప్పలు బట్టి అతన్ని కంట్రోల్ చేసే ఒక హీరో కావాలి వాళ్ళకి ఆ సినిమాలో. అందుకు NTR క్యారెక్టర్ ఉపయోగపడిందంట వాళ్ళకి. ఆయనే విక్రమ్ గారు. ఇతను ఒక ఇంకా రూత్లెస్, ఇంకా జాలి దయ ఏముండదు, ఎంతలా వాళ్ళని కంట్రోల్ చేసి పడేస్తాడు, ఇదనమాట. అయితే ఇంకా ఒక ట్విస్ట్ కూడా అదిరిపోయింది. సరే, అతను విలను, NTR గారు హీరో, అద్భుతంగా ఉంది. మరి విలన్ ఎవరు? ఇక్కడే ఒక పాయింట్, ఇంకొక క్యారెక్టర్ ఉందంట, వీరేంద్ర. ఈ వీరేంద్ర అనే క్యారెక్టరు ఇతను విలన్ అయి ఉంటారు అని అందరూ అనుకుంటున్నారు. ఇతను విలన్ అంటే మరి ఈ పేరుని బట్టి చూస్తే వీరేంద్ర అంటే మన సౌత్ ఇండియన్ పేరు, మరి ఎవరై ఉంటారు విలను? ఎన్టీఆర్ని, మన NTR గారిని విలన్గా కూడా చూపించబోతున్నారు. ఆహా, చితక్కొట్టుడు పిచ్చకొట్టుడు అద్దరిపోయింది. ఇంకా అంటే నాకున్న కొద్దిపాటి సమాచారం ప్రకారం హృతిక్ రోషన్ గారు విలన్ ఛాయలున్న హీరో, NTR గారు డ్యూయల్ రోల్ కానీ లేదా ఒకే వ్యక్తి రెండు క్యారెక్టర్లు కానీ, అంటే NTR గారు విలను, NTR గారు హీరో, హృతిక్ రోషన్ గారు విలను, హృతిక్ రోషన్ గారు హీరో, అట్లా అనమాట. హృతిక్ రోషన్ గారి క్యారెక్టర్ ఒకటే, రణబీర్, నాకు పేరు ఐడియా లేదు. హృతిక్ రోషన్ క్యారెక్టర్ ఒకటే, ఒకే షేడ్. అతను ఫస్ట్లో మంచిగా ఉంటుందంట, తర్వాత విలన్గా మారుతాడు. ఆ విలన్ని కంట్రోల్ చేయడం కోసం హీరో కావాలి, ఆ హీరోవే NTR. మరి వీళ్ళిద్దరిని డామినేట్ చేసే ఒక విలన్ కావాలి, ఆ విలనే వీరేంద్ర. అంటే వీరేంద్ర శబ్దం మన తెలుగులాగా ఉంది, అందుకని మన తెలుగు యాక్టర్ని పెట్టారా? కొంతమంది అది లేదు లేదు NTR గారే డ్యూయల్ రోల్ చేస్తున్నారు, లేదు NTR గారే డ్యూయల్ రోల్ కాదు కానీ టూ షేడ్స్ ఉన్న క్యారెక్టర్ చేస్తున్నారు అని చెబుతున్నారు. నిజంగా కానీ నేను విన్నాయి, నాకు అర్థమైంది, ఇది కరెక్ట్గానే అయితే NTR గారు బాలీవుడ్ ఎంట్రీ కుమ్ముడే కుమ్ముడు. ఎందుకంటే NTR గారు గొప్ప నటుడు, గొప్ప నటుడు, మీకు ఏ డౌట్ అక్కర్లేదు, గొప్ప డాన్సర్. అందరూ పది రోజులు కష్టపడేసే స్టెప్పుల్ని పది నిమిషాల్లో వేస్తారు. అదే ఒక పది గంటలు కష్టపడితే అదే ఇప్పుడు మీరు చూడబోతున్నారు హృతిక్ రోషన్ గారితో. ఆల్రెడీ పాట స్టార్ట్ చేశారు, షూటింగ్ కూడా అయిపోవస్తుందంట. చితకొట్టుడు ఎరగొట్టుడు. నేను మళ్ళీ చెబుతున్నా, ఆ ఒక్క పాట కోసమే, ఆ ఒక్క పాట కోసమే ఐదు వందల కోట్లు రాపితే అడగండి, నేను అనలేదు, ఆ సినిమా డైరెక్టర్ అయాన్ ముఖర్జీ గారు అన్నారు. నిజంగా ఏంటంటే ఎంత కమ్మగా ఉందో.
అమ్మ నిజంగా వాళ్ళ వాళ్ళిద్దరు కాంబినేషన్ డ్యాన్స్లో చూడాలబ్బా, రిలీజ్ రోజే వెళ్ళి చూడాలి. ఇవి ఈ సినిమాకి సంబంధించిన ఆసక్తికరమైన విషయాలు. ఇంకొకటి ఇంకొకటి చెప్పాను నిన్న, వాళ్ళిద్దరు కలిసి ప్రమోషన్ చేయరంట, ఎవరికి వాళ్ళు చేస్తారు. ఏమైనప్పటికీ ఇది పాన్ ఇండియా సినిమా, ఇది పాన్ ఇండియా సినిమా. ఒక పక్క సౌత్ ఇండియా టైగర్, ఒక పక్క నార్త్ ఇండియా గ్రీక్ వీరుడు, వీళ్ళిద్దరూ కలిసి కుమ్మేస్తారు, ఏ డౌట్ అక్కర్లేదు. చాలామంది కూలియా మన వారు టూవా అనుకుంటున్నారు. కూలీ కూడా బాగుండాలని కోరుకుందాం, ఎందుకంటే అది కూడా మన సౌత్ ఇండియన్ సినిమా. ఆయన కూడా మన రజనీకాంత్, మన నాగార్జున గారు. ఏమైనప్పటికీ మన సౌత్ ఇండియన్ సినిమాలు, టోటల్గా మన ఇండియన్ సినిమాలు చితక్కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.